హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Varshini vlogs. ఇది సాటర్డే వ్లాగ్ అండి, Saturday evening vlog. So Saturday మేము ఈవినింగ్ రెడీ అయ్యామండి, గండికి వెళ్దాము. గండి క్షేత్రము కడప జిల్లాలో గండి క్షేత్రం శ్రావణ మాసంలో చాలా విశిష్టత కలిగిన బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. అండ్ గండి క్షేత్రం తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. సో పులివెందుల నుంచి గండి క్షేత్రానికి ఒక forty five forty seven kilometers అండి మోస్ట్లీ. సో ఎగ్జాక్ట్గా అయితే నాకు కూడా గుర్తులేదండి, తప్పు అయితే ఏమనుకోవద్దండి. అండ్ ఈవినింగ్ మేము రెడీ అయ్యాము. అండ్ ఇంట్లో దీపారాధన, మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపారాధన చేసుకొని వెళ్తాం కదండి ఏదైనా కానీ. సో అలా దీపారాధన చేసుకొని నైట్ డిన్నర్కి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇలా స్టార్ట్ అయ్యామండి అందరం ఇంట్లో నుంచి. సో హ్యాపీగా జర్నీ ఇలా సాగిపోయింది. సో మేము అప్రాక్స్గా ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఏమో స్టార్ట్ అయ్యామండి. సో నైట్ అక్కడ స్టే చేయడానికి వెళ్తున్నాం కదండి. సో అందుకనేసి స్లో నైట్ నిదానంగా వెళ్దాము అనుకున్నాము. సో ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీకి స్టార్ట్ అయ్యాము. అండ్ మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అలా అయిందండి. సో మేము వెళ్ళేసరికి భక్తులు అప్పటికి చాలామంది వచ్చేసారు. ఇక్కడ గండి క్షేత్రంలో ఏంటంటే ట్యూస్డే సాటర్డే చాలా భక్తులు ఉంటారండి, చాలామంది భక్తులు ఉంటారు. అండ్ మోస్ట్లీ సాటర్డే ఇక్కడ నిద్ర చేయడానికి జ భక్తులు చాలామంది వస్తారండి. అండ్ మేము కూడా నిద్ర చేయడానికి వచ్చాము. అండ్ ఇక్కడ నిద్ర చేస్తే మనకి ఎలాంటి అంటే మా రోగాలు ఉన్నా, తర్వాత హెల్త్ ఇష్యూస్ ఉన్నా, తర్వాత చాలామందికి ఎంత పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోవడము, అలా నిద్ర చేస్తే పిల్లలు పుట్టడము, ఎలాంటి గ్రహపీడ దోషాలు, తర్వాత గాలి ధూళి అంటారు కదండి, దయాలు పట్టడం అంటే, సో అవన్నీ పోతాయని చెప్పేసి ఇక్కడ విశిష్టత అనమాట. గండి క్షేత్రం చాలా పవర్ఫుల్ హనుమాన్ అండి ఇక్కడ. అండ్ నైట్ అంతా ఇక్కడ భజన భజనతో భజన నిండిపోతుందండి. భజన చేస్తూనే ఉంటారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వరకు భజన జరుగుతూనే ఉంటుందండి. అంత పవర్ఫుల్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ అండ్ మనం రూమ్స్ కూడా ఉంటాయండి. టీటీడీ వాళ్ళ దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకునే, ఇంతకుముందు లేదనమాట, ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. సో టోటల్ ఇప్పుడు టీటీడీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉందన్నమాట ఈ గుడి. సో రూమ్స్ కూడా ఉన్నాయండి మనకు. సో మేము ఏంటంటే రూమ్ ఎందుకు అనేసి ఇక్కడ గుడి ప్రాంగణంలోనే చూస్ చేసుకుని అలా ఉన్నామండి. ఒక ప్లేస్ తీసుకొని అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాం. మనం దర్శనానికి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాము. సో ఇది టెంపుల్ యొక్క చుట్టూ పరిసరం అండి, చుట్టూ వాతావరణము. అండ్ మెయిన్ స్వామి అండి. బై మిస్ నేను తీయకూడదు బట్ తీసాను మీ అందరినీ చూపించడం కోసం. సో ఆయనను దర్శించుకోండి, గండి వీరాంజనేయ స్వామిని దర్శించుకోండి, మీకు అంత మంచిగా జరుగుతుంది. అంటే ఈ గండి క్షేత్రానికి ఒక విశిష్టత ఉందండి.
అండ్ గండి విశిష్టత గురించి మీకు ఒక మినీ బ్లాగ్లో చెప్తానండి. అండ్ నైట్ ఇలా మేము ఒక ప్లేస్ చూసుకొని కూర్చున్నామండి. సో ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము. అండ్ భోంచేసిన తర్వాత మేము అలా కూర్చుంటే మా కన్నయ్య వచ్చేసి అది మా నా తలన తలనీలాలు ఇస్తారు కదండి కళ్యాణ, అది నా అది కట్ట అనమాట. సో అది అండ్ మా కన్నయ్య నాకు బొమ్మలు కొనిపించు, టాయ్స్ కొనిపించు అనేసి గోల చేస్తుంటే నేను మా వారు మా పాప నలుగురం వెళ్ళామండి షాపింగ్కి. సో షాపింగ్కి వెళ్ళాము. అండ్ అక్కడ టాయ్స్ ఏం కావాలి నాన్న అని అడిగితే ఫస్ట్ ఒక వాడికి గన్స్ అంటే చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం వాడికి. ఎక్కడికి వెళ్ళినా వాడు గన్నే అడుగుతాడు. సో ఎన్ని ఉన్నా, ఎన్ని టాయ్స్ ఉన్నా, ఏంటున్నా గన్స్ మాత్రం వదిలిపెట్టాడు వాడు. గన్స్లో different different types of guns తీసుకుంటాడు వాడు. సో తీసుకుంటాడు కానీ అది ప్రాపర్గా మెయింటైన్ చేసుకోలేడండి వాడు. సో ఇప్పుడు ఏం కావాలి నాన్న అంటే గన్ అనమాట. ఆల్రెడీ మా చిట్టి తల్లికి, మా పాపకు వాళ్ళ డాడీ తీసుకొచ్చాడనమాట. సో తీసుకొస్తే వీడు నాకేం కొనిపించావా అని పో గోల చేస్తే మేము ఇలా తీసుకొస్తే వాడు గన్ కావాలని అడిగాడు. సో ఇక్కడ గండి క్షేత్రంలో ఇక్కడ చాలా అసలు ఇంకా చెప్పాను కదండి, ఎన్ని టాయ్స్ ఉంటాయి తెలుసా. సో టాయ్ ఫైనల్గా వాడికి ఒక టాయ్ తీసుకొని మేము ఇంకా వాడు గన్నే తీసుకున్నాడండి ఫైనల్గా. గన్ కాదు ఏంటో అది సంథింగ్ స్పెట్స్ are cell ఏదో సంథింగ్ ఉండే టాయ్స్ ఒకటి తీసుకున్నాడు అది. సో వాడు వాయిస్ వినిపిస్తాను వినండి.
కన్నయ్య ఏంటది? పా పోదాం పా.
సో సా టాయ్ తీసుకున్న తర్వాత వీళ్ళంతా నిద్ర చేయడానికి వచ్చారండి. అందరు not Saturday night ఇక్కడ పడుకుంటారు. సో అందరు నిద్ర చేయడానికి వచ్చారు. ఇక్కడ ఫన్నీ జరుగుతుందండి. మా పెద్దక్క అనమాట, తను మా తోడుకోడలు పెద్దక్క. సో అక్కడ ఉన్న వాళ్ళతో పల్లె వాళ్ళ నుంచి అనమాట. సో వినండి అది ఫస్ట్.
ఆ, వాళ్ళు అందుకే అంటున్నది. ఏమ్మా టైం ఎంత అయింది అన్నప్పుడల్లా మీరు నా నన్ను పాట ఎత్తుకుంటాండి. ఆ. కాదు, అయిపోయా అయిపోయా ఇంకా. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే అమ్మా సెల్లు తీసుకుంటా. ఎత్తుకోండి. ఆమె ఆడ మంచి, నేను ఆడ మంచి, ఏమవుతుంది?
సో తను ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. పల్లె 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 నుంచి వచ్చారు. సో వాళ్ళు ఏదో సంభాషణ జరుగుతూ ఉంటే మా మా అక్క వాళ్ళతో మాట్లాడుతూ ముచ్చేడుస్తుంది అనమాట. సో టైం ఎంతమ్మా అని ఒక అంటే ఒక మామూలుగా ఒక ఇదిగా మాట్లాడుతున్నారు. అండ్ మా పాప సామాగ్రి చూడండి, ఏంటి గ్యాస్ స్టవ్, తర్వాత చపాతీ అవన్నీ తెచ్చుకుంది.
కన్నా నీ బొమ్మలు ఏనన్నా చూపెట్టు.
అండ్ ఈయన చూడండి మా బాబు వచ్చేసి మొబైల్, అవి బయోస్కోప్, తర్వాత స్పెట్స్ అండి.
ఏంటి కన్నయ్య అది?
సో వాటితో ఆడుకుంటున్నాడు.
కన్నా ఏంటి కన్నా అది?
సో పిల్లలు అంతే కదండి, ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే టాయ్స్ అనమాట.
ఏం బొమ్మ? ఏం బొమ్మ?
ఫర్దర్ ఇంకా ఏదైనా వాళ్ళు మనం చెప్పింది వింటారు, కానీ ఫస్ట్ మనం వాళ్ళు ఏ సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇలాంటి.